హలో క్యూటీస్, అందరు ఎలా ఉన్నారు? ఏంటి ఇసుకను గవ్వలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మేము రీసెంట్గా బీచ్కి వెళ్ళామండి. ఫస్ట్ టైం మా బాబుని తీసుకొని దాన్ని ఒక మెమరీ లాగా క్రియేట్ చేద్దామని అలా మా బాబు ఫస్ట్ టైం అడుగుపెట్టిన మట్టిని తీసుకొచ్చుకున్నాను నేను. అలాగే కొన్ని గవ్వలు కూడా ఏరుకొచ్చుకున్నాను. నా దగ్గర క్యాన్వాస్ షీట్ ఉంటే దాని మీద ఇలాగా సీ లాగా పెయింటింగ్ వేసి ఆ గవ్వలు అలా పేస్ట్ చేద్దామని ఇలా ట్రై చేశాను. అవుట్పుట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా చూసేయండి. పెయింట్ వేసేసిన తర్వాత అలా ఫెవికాల్ తోటి నీట్గా నీట్గా అలా గవ్వలు అంటించేసి పైన ఇసుక చల్లానండి. కొన్ని గవ్వలకి నేను కలర్స్ వేసేసి పైన ఫిషెస్ తిరుగుతున్నట్టు వాటర్లో అలా చేశాను. ఈ ఓవరాల్ లుక్ అయితే చూసేయండి, మీరు కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching. ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.